సర్వరోగాలకు దివ్య ఔషధం. ఉదయాన్నే 4 ఇగుర్లు చాలు. ఎవరికి తెలియని వేపాకు సీక్రెట్స్ ఇదిగో. ఆయుర్వేద సంప్రదాయం నుండి ఆధునిక సైన్స్ వరకు భారతీయ సంస్కృతిలో వేప చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన ఋషులు వేపలో దాగి ఉన్న అద్భుత ఔషధ గుణాలను ప్రాచీన కాలంలోనే గుర్తించారు. పంటలకు పురుగు మందుగా, బియ్యంలో పురుగు పట్టకుండా క్రిమికీటకాలను నివారించడానికి వేపను ఉపయోగించేవారు. ఆధునిక శాస్త్ర పరిశోధనలు కూడా ఈ ప్రయోగాలను నిర్ధారించాయి. అంతేకాకుండా పురాతన కాలం నుంచి వేప చెట్టుకు పూజలు కూడా చేస్తారు. వేప చెట్టుకు పసుపు రాసి బొట్టు పెట్టి ప్రదక్షిణలు కూడా చేస్తారు. వేపాకులు అద్భుతమైన ఔషధ గుణాలు, పోషకాలు గని. ఇందులో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, ఖనిజాలు, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, భాస్వరం, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడం, చర్మ వ్యాధులు, మధుమేహం, జీర్ణ సమస్యలను తగ్గించడంలో అద్భుతంగా సహాయపడతాయి. వేపలో దాగి ఉన్న అద్భుతమైన ప్రయోజనాలను శాస్త్రవేత్తలు 4 ముఖ్యమైన పరిశోధనల ద్వారా నిరూపించారు. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2015వ సంవత్సరంలో భారతదేశంలోని నెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు వేపలో నింబల ప్లేవోస్ అనే రసాయనాన్ని గుర్తించారు. ఈ రసాయనం యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరస్ గుణాలను కలిగి ఉంటుందని, క్రిములను సమర్థవంతంగా చంపుతుందని వారు స్పష్టంగా నిరూపించారు. జర్మనీలోని యూనివర్సిటీ ఆఫ్ హెన్రియబ్కు చెందిన శాస్త్రవేత్తలు 2011వ సంవత్సరంలో వేసవిలో వేపలో అజాదిరిన్ చిటిన్ అనే రసాయనం ఉందని కనుగొన్నారు. వేప నూనెలో ఉండే ఈ రసాయనం తలకు అప్లై చేసిన 10 నుండి 15 నిమిషాల్లో తలలోని పేళ్లను పూర్తిగా నిర్మూలిస్తుందని వారి పరిశోధనలు నిరూపించాయి. ఇక మూడవది నింబిడిన్. 2014వ సంవత్సరంలో ఇండోనేషియాలోని యూనివర్సిటీ ఆఫ్ గడ్డ మడ్ శాస్త్రవేత్తలు వేపలో నింబిడిన్ అనే రసాయనాన్ని కనుగొన్నారు. ఈ నింబిడిన్ ప్యాంక్రియాస్ గ్రంథిలోని బీటా కణాలను ఉత్తేజపరిచి ఇన్సులిన్ రెసిస్టెన్స్ను తగ్గిస్తుందని, తద్వారా షుగర్ స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుందని వెల్లడించారు. ఈ రసాయన ఇన్సులిన్ ఉత్పత్తికి కూడా దోహదపడుతుంది. నాలుగవది నింబిడాల్. అమెరికాలోని Roswell Park cancer institute of శాస్త్రవేత్తలు 2014లో వేసవిలో నింబిడాల్ అనే రసాయనాన్ని గుర్తించారు. ఈ రసాయనం క్యాన్సర్ కణాలు వాటంతటగా అవే చనిపోయేలా ప్రేరణ కలిగిస్తుందని, క్యాన్సర్ వృద్ధిని అదుపు చేయడానికి, తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుందని వారు నిరూపించారు. ఈ 4 రకాల పరిశోధనలు వేపలో ఉన్న ఔషధ గుణాలను శక్తివంతమైన మెడిసిన్ లాగా ఇవి జబ్బులను తగ్గించడానికి పనికొస్తాయని రుజువు చేశాయి.
వేపాకులతో ఎన్నో సమస్యలు దూరం చేసిన చెప్పిన ప్రయోజనాలతో పాటు వేపను సాంప్రదాయకంగా అనేక ఇతర అవసరాలకు ఉపయోగిస్తారు. వేపాకు వీటిని ఎనిమాగా వాడితే పొట్టలోని పురుగులు నశిస్తాయి. వేపాకు పసరును గజ్జలు, సంకల్లో దురదలకు, సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులకు రాస్తే ఉపశమనం లభిస్తుంది. వేప నూనెను సోరియాసిస్ ఉన్నవారు వాడితే పుండ్లు మానటానికి, దురదలు తగ్గడానికి, ఇన్ఫెక్షన్ నివారించడానికి మంచిది. వేపాకులు తింటే కఫం తగ్గి గొంతులోని ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. వేప పుల్లలతో పళ్ళు తోముకుంటే నోటిలోని బ్యాక్టీరియాలను, లాలాజలంలోని హానికర క్రిములు చనిపోయి దంత ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యవసాయ రంగంలో కూడా వేపకు కీలక పాత్ర ఉంది. పంటలకు, పురుగు మందులకు, బియ్యంలోని పురుగు పట్టకుండా వేప నూనెను, వేప చెక్క, వేపాకు కషాయాలను ఉపయోగిస్తారు. ఇన్ని లాభాలను అందిస్తున్న వేప చెట్టును కృతజ్ఞతగా మన సంస్కృతిలో పసుపు రాసి బొట్టు పెట్టి ప్రదక్షిణలు చేసే ఆచారం ఉంది. వేప ఔషధ గుణాలను తెలుసుకుని అవసరమైనప్పుడు ఉపయోగించుకోవడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఉదయాన్నే 4 వేపాకులు ఇగుర్లు నేరుగా తినటం లేదా వేపాకుల నీటిని తాగటం మంచిది. డైలీ తాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. అయితే ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వైద్యులను, ఆయుర్వేద నిపుణులను సంప్రదించడం మంచిది. ఏదైనా ఆయుర్వేద నిపుణుల్ని సంప్రదించి వారి యొక్క సూచనల ప్రకారం వాడటం కూడా చాలా మంచిది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.